కలెక్టర్ల వ్యవస్థను వైకాపా ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ఆరోపించారు. అనంతపురం జిల్లా కూడేరు మండలం అంతరగంగ గ్రామంలో పర్యటించిన ఆయన తెదేపా ప్రభుత్వ హయాంలో జిల్లా కలెక్టర్లు తక్షణ పరిష్కారం కింద యాభై లక్షల వరకు మంజూరు చేసే అవకాశం ఉండేదన్నారు. కానీ వైకాపా ప్రభుత్వం ఆ అవకాశం లేకుండా చేసిందని దుయ్యబట్టారు. వైకాపా ప్రభుత్వం కుప్పకూల్చిన వ్యవస్థకు తిరిగి పూర్వవైభవం తీసుకురావడానికి సీఎం చంద్రబాబు నేతృత్వంలోని ప్రభుత్వం కృషి చేస్తుందని పయ్యావుల స్పష్టం చేశారు.
జిల్లాలో అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి పదహైదు వరకు సీఈలకి ఎస్సీలకి శాంక్షనింగ్ పవర్స్ మేము యాభై లక్షలు ఇచ్చేవాళ్ళం. ఎస్సీ జిల్లా స్థాయిలోనే యాభై లక్షల రూపాయల పనుల వరకు ఇక్కడికిక్కడే శాంక్షన్ చేసుకునేది. అది రోడ్స్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇవాళ జిల్లా కలెక్టర్ గారికి కూడా లక్ష రూపాయల నిధుల్ని కేటాయించేటువంటి అధికారం లేకుండా చేయడం జరిగింది గత పాలకుల నిర్లక్ష్యం వల్ల. దాంతో ఏమవుతుందంటే గ్రామ స్థాయిలోనో జిల్లా స్థాయిలోనో పరిష్కారం కావాల్సినటువంటి పనులన్నీ పెండింగ్ పడతాయి. లక్ష రూపాయలు శాంక్షన్ చేసేటువంటి అధికారం లేకుండా చేయడము అనంటే వ్యవస్థని కుప్పగూల్చడమే. దాన్ని సరిదిద్దేటువంటి ప్రయత్నం కూడా మేము చేయదలుచుకున్నాం. రాబోయేటువంటి రెండు మూడు నెలల్లో ఆర్థిక ప్రణాళికని ఏ రకంగా ముందుకు ఉండాలి అనేటువంటిది ఇప్పటికే రెండు మూడు సార్లు చంద్రబాబు నాయుడు గారు మార్గదర్శకాన్ని ఇచ్చారు. ఫైనల్గా ఒక డైరెక్షన్ తీసుకుని ముందుకు పోవడం జరుగుతుంది. ఎంత కష్టమైనా ఇచ్చిన ప్రతి మాటని నిలుపుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం అని తెలియజేస్తున్నాను. Thank you.